ఆట తీస్తాం అందరికీ, మీరు ధైర్యంగా ఉండండి. ఎవరు పెన్షన్ ఎందుకు తీశాడు? పెన్షన్ పెంచుతాం మనం. పెన్షన్ తీయడానికి వాడు ఉండడు. ఎల్లుండి అయిపోయింది, ఎల్లుండి అయిపోయింది. పెన్షన్ 6,000 మనకి పెరుగుతా ఉంది. మీ పెన్షన్ నాకు వద్దురా అని చెప్పేయండి ధైర్యంగా. మనం తీసిస్తాం. ఇప్పుడు నేను చెప్పేది కాదు, ఎలక్షన్ హడావిడిలో ఉన్నాం. నేను చెప్పాను, నేను ఆటోలు కూడా తీస్తా అని చెప్పా, బ్యాటరీ ఆటోలు కూడా తీస్తా అని చెప్పా, దాని కమిటీ కూడా వేసా. ఇంతకన్నా భరోసా పెన్షన్ 6,000 చేస్తాం, తర్వాత ట్రై సైకిల్స్ ఇస్తాం, సొంతంగా నేను ఆటోలు కూడా ఇస్తా అని చెప్పాను, బ్యాటరీ ఆటోలు కూడా ఇస్తా. ప్రతి సంవత్సరం 10 ఆటోలు ఇస్తా అని చెప్పా, ప్రతి సంవత్సరం 10 ఆటోలు ఇస్తా. మీరు ధర్మవరంలో మీకు ఎందుకంటే అవసరం లేదు కాబట్టి, మీకు ఇబ్బంది కాబట్టి మీరు కూలి కార్మికులు ఆటోలు నడుపుకొని జీవనాధారం కల్పించే బాధ్యత నాది. ఆట తీస్తాం అందరికీ, మీరు ధైర్యంగా ఉండండి. ఎవరు పెన్షన్ ఎందుకు తీశాడు? పెన్షన్ పెంచుతాం మనం. పెన్షన్ తీయడానికి వాడు ఉండడు. ఎల్లుండి అయిపోయింది, ఎల్లుండి అయిపోయింది. పెన్షన్ 6,000 మనకి పెరుగుతా ఉంది. మీ పెన్షన్ నాకు వద్దురా అని చెప్పేయండి ధైర్యంగా. మనం తీసిస్తాం. ఇప్పుడు నేను చెప్పేది కాదు, ఎలక్షన్ హడావిడిలో ఉన్నాం. నేను చెప్పాను, నేను ఆటోలు కూడా తీస్తా అని చెప్పా, బ్యాటరీ ఆటోలు కూడా తీస్తా అని చెప్పా, దాని కమిటీ కూడా వేసా. ఇంతకన్నా భరోసా పెన్షన్ 6,000 చేస్తాం, తర్వాత ట్రై సైకిల్స్ ఇస్తాం, సొంతంగా నేను ఆటోలు కూడా ఇస్తా అని చెప్పాను, బ్యాటరీ ఆటోలు కూడా ఇస్తా. ప్రతి సంవత్సరం 10 ఆటోలు ఇస్తా అని చెప్పా, ప్రతి సంవత్సరం 10 ఆటోలు ఇస్తా. మీరు ధర్మవరంలో మీకు ఎందుకంటే అవసరం లేదు కాబట్టి, మీకు ఇబ్బంది కాబట్టి మీరు కూలి కార్మికులు ఆటోలు నడుపుకొని జీవనాధారం కల్పించే బాధ్యత నాది. ఇవాళ ధర్మవరం నియోజకవర్గంలో ఓటమి కళ్ళ ముందు కదలాడుతూ ఉంది.
ధర్మవరం ఎమ్మెల్యేగా ఉంటున్న కేతిరెడ్డి వెంకటరామిరెడ్డికి దాంతో తన ఓటమి స్పష్టమని తెలియడంతో ఇవాళ దౌర్జన్యాలు, దాడులకు పాల్పడుతూ ప్రజలను భయభ్రాంతులు చేయాలని చూస్తున్నాడు. ఆ రోజులు పోయాయి. నీ దౌర్జన్యాలకి, దాడులకు ప్రజలు భయపడే పరిస్థితి లేదు. ఆ దాడులకు బాధ్యులు ఎవరు ఉన్నారో వాళ్ళందరూ కూడా రేపు కటకటాలు లెక్కించాల్సిన అవసరం ఉంది. ఇవాళ నుంచే కటకటాలు లెక్క పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఆ రౌడీ ముక్కలు ఈ కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి నిన్న ఒక ప్రసంగంలో వాళ్ళందరినీ రెచ్చగొట్టే ప్రసంగాలు చేసి వాళ్ళను ప్రజల మీదకి దౌర్జన్యం చేయడానికి పంపించడం జరుగుతుంది. వీటికి ఖచ్చితంగా బుద్ధి చెప్తాం. వాళ్ళందరూ కూడా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. పర్యవసానాలు కూడా చాలా తీవ్రంగా ఉంటాయని హెచ్చరించే ప్రయత్నం చేస్తున్నాం. కేటిరెడ్డి ఏం చెప్పాలో అర్థం కాకుండా వ్యక్తిగత దూషణలు పాల్పడుతున్నాడు. మేమంటున్నది మేము అభివృద్ధి గురించి మాట్లాడుతున్నాం. ఈ నియోజకవర్గానికి ఏ రకంగా అభివృద్ధికి చిరునామాగా మారుస్తామో చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. ఏ రకంగా సంక్షేమ ఫలాలు ఎటువంటి రాజకీయ వివక్ష లేకుండా ప్రతి ఒక్కరికి అందించే ప్రయత్నం చేస్తామో మేము చెప్తుంటే వ్యక్తిగత దూషణలు పాల్పడడం, దౌర్జన్యాలు, దాడులకు పాల్పడే ప్రయత్నం చేస్తున్నాడు. అనేక రకాలైన అవతకలు. ఎందుకంటే ఇప్పుడు భయపడి చస్తున్నాడు అతను. ఇవాళ రేపు ఎంక్వైరీ వచ్చి అతను చేసిన భూ కబ్జాలన్నీ బయటకు వస్తాయని, జీవితాంతం కటకటాలు లెక్క పెట్టాల్సి వస్తుందని తెలుసు. రేపు ఖచ్చితంగా కేటిరెడ్డి జైలుకు వెళ్ళడం ఖాయం. అతని వెంట నిలిచిన వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వస్తుందని నేను ఒకసారి వాళ్ళని హెచ్చరించే ప్రయత్నం చేస్తున్నాను. ప్రజలందరూ కూడా ఆలోచించాల్సింది, తను ఏమీ చేయలేక ఇవాళ దౌర్జన్యాలు దాడులు పాల్పడుతూ లేదా డబ్బులు పంచే కార్యక్రమంలో ఉన్నాడు. డబ్బులు తీసుకోండి, నేను ప్రజలందరికీ చెప్తున్న విషయం ఇదే. అతని మీద 5,000 కోట్లు ఈ 5 సంవత్సరాల్లో దోచాడు. అతను ఇస్తున్న డబ్బు మీరు మీ సంపదలో దోచిన దాంట్లో 1% కూడా కాదు. అతను దోచిన డబ్బు 5,000 కోట్లు అంతా ప్రజల ఆస్తి, ప్రజల ఆస్తి. కాబట్టి మీరు నిర్ద్వందంగా స్వేచ్ఛగా వాటిని తీసేసుకోండి డబ్బులు, కానీ ఓటు మాత్రం అభివృద్ధిని కాంక్షించే పార్టీకి వేయాల్సిందిగా, కూటమి అభ్యర్థిగా సత్యకుమార్ గెలిపించాల్సిందిగా నేను ప్రజలను కోరుతున్నాను. అనేక రకాల అవకతవకలు జరిగి ఉన్నాయి. ప్రతి ఒక్కటిని బయటికి పెట్టే ప్రయత్నం చేస్తాం. కబ్జా చేసిన భూములు కానీ విడిపించే ప్రయత్నం చేస్తాం. అన్ని కాంట్రాక్ట్, చివరికి కాంట్రాక్ట్ ఉద్యోగుల విషయంలో కూడా కమిషన్లు తీసుకొని ఇవాళ మున్సిపాలిటీలో ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో కానీ లేదా ఇతర డిపార్ట్మెంట్లో కాంట్రాక్ట్ చేసిన వాటిని కూడా ఇవాళ వాళ్ళు కాంట్రాక్ట్ ఒక ఆర్టీఐ సమాచారంలో కూడా పూర్తిగా బయటకు వచ్చింది, ఆధారాలతో సహా ఉన్నాయి. ఆ అవకతవకలన్నీ కూడా సరిచేసి బాధ్యతలను శిక్షించే పని ఖచ్చితంగా చేస్తాము. అన్ని చోట్ల కమిషన్ దందా ఉంది. రాబోయే రోజుల్లో కమిషన్ దందా పూర్తిగా ఆగిపోతుంది. వ్యాపారస్తుల విషయంలో ఎటువంటి రాజకీయ జోక్యం ఉండదు. అభివృద్ధి కొనసాగుతుంది. ప్రతి ఇంటికి కూడా మంచినీటి సౌకర్యము, ప్రతి పొలానికి సాగునీటి సౌకర్యం, విద్య, నాణ్యమైన విద్య, మెరుగైన వైద్యం, అదేవిధంగా ముఖ్యంగా ఈ పరిశ్రమలు తీసుకొచ్చి ఈ ప్రాంతానికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే ప్రయత్నం చేస్తాం. ఇవన్నీ నేను చెప్తుంటే అతను ఏం మాట్లాడాలో తెలియక ఓటమి కనిపి ముందు కళ్ళ ముందర కదలాడుతుంటే పిచ్చెక్కినట్టు మాట్లాడుతూ, కళ్ళు తాగిన కోతిలాగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ, దూషణలకు పాల్పడుతూ, ఒరే గిరే కొడక నా కొడకల్లారా ఇటువంటి మాట్లాడుతున్నాడంటే ఎటువంటి ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడనే విషయాన్ని ప్రజలు అర్థం చేసుకోవాల్సింది. అతనికి తెలుసు మే 13వ తేదీ తన పతనం మొదలైందని.
పతనం మొదలైన వ్యక్తి ఈ రకంగానే మాట్లాడతాడు. మే 13 మనందరి దగ్గర ఒక ఆయుధం ఉంది. ఆ ఆయుధాన్ని ఉపయోగించి అతని పతనానికి ఒక శ్రీకారం చుట్టాలి. అతని రాజకీయ సమాధికి కూడా అదే రోజు పునాది వేయాల్సిందిగా నేను ప్రజలను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా నిలబెట్టుకుంటాను. చేనేత కార్మికులకు అండగా ఉంటాను నేను చెప్తున్నాను. వాళ్ళకి రావాల్సిన ప్రతి రాయితీ వస్తుంది, ఇన్సూరెన్స్ వస్తుంది, సబ్సిడీ లోన్లు వస్తాయి. తర్వాత ఆరోగ్య భద్రత కోసం కార్డులు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత నేను వాళ్ళకందరికీ ఒక కళ్యాణ మండపం కూడా నిర్మించే ప్రయత్నం చేస్తానని చెప్తున్నాను. కేంద్రం నుంచి రావాల్సిన ప్రతి ప్రోత్సాహకం రావడం కాకుండా కూటమిలో తెలుగుదేశం జనసేన పార్టీ తీసుకొచ్చిన మేనిఫెస్టోలో 24,000 మళ్ళీ వస్తుంది. ఈ గతంలో కొంతమందికి మాత్రమే వచ్చేది, ఇప్పుడు అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి వచ్చే సౌలభ్యం కలిగిస్తానని చెప్తూ, తర్వాత పూర్తిగా చేనేత రంగానికి అండగా ఉంటాను. ఒక టెక్స్టైల్ పార్క్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. అంతర్జాతీయ మార్కెటింగ్ వ్యవస్థ కల్పించే ప్రయత్నం చేస్తాను. గతంలో ఉత్తుత్తి మాటలు ఇచ్చి సాక్షాత్ ముఖ్యమంత్రి ఇచ్చిపోయాడు, కానీ సత్యకుమార్ అలాంటి వ్యక్తి కాదు. కేంద్రంలో నుంచి రావాల్సిన ప్రతి ప్రోత్సాహకాల్ని, ప్రతి పథకాన్ని అమలు చేసేలాగా గట్టి చర్యలు తీసుకుంటాం. రాష్ట్రంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా చేనేత రంగాన్ని పూర్తిగా ఆదుకుంటాం. ఇవాళ గతించిన పునర్వైభవాన్ని చేనేత రంగానికి మళ్ళీ తీసుకొస్తాం. నేతన్నల ఆత్మహత్యలు 55 ఆత్మహత్యలు గత 5 సంవత్సరాలు జరిగాయి. నేతన్నల ఆత్మహత్యలు లేని ధర్మవరాన్ని నిర్మించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. సమస్యలు వస్తున్నాయి, అపూర్వ స్పందన పలుకుతూనే ఉన్నారు. కానీ అడిగినప్పుడు ఏమన్నా చెప్పాలమ్మా అంటే, ఏం లేదయ్యా, మాకేమొద్దు, మంచినీటి సమస్య, వారానికి ఒక రోజు మంచినీళ్ళు వస్తున్నాయి, ఇది సమస్య ఉంది. ఫ్లోరైడ్ సమస్య తీవ్రంగా ఉంది. చిన్నరాయనపల్లి అనే గ్రామంలో అయితే ఏకంగా ఊరు ఊరు ఖాళీ అయిపోయింది ఫ్లోరైడ్ సమస్య కారణంగా. ఇటువంటి సమస్య, రహదారి లేదు మా ఊర్లలో. అనేక మందికి రాజకీయ కారణాల వల్ల పెన్షన్లు తీసేయడం జరిగింది. వికలాంగులకు కూడా పెన్షన్లు తీసేస్తున్నారు. భూములు ముఖ్యంగా ఎక్కడ ఖాళీ స్థలం చూస్తే కబ్జా చేసుకుంటున్నారు. లేదా ఒక విలువైన భూమి ఉంటే దాన్ని బెదిరించి తక్కువ ధరకి కోటి రూపాయల భూమిని 5 లక్షలకి కబ్జా చేసుకునే ప్రయత్నము, లేదా మోటార్లను ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన వాళ్ళ మోటార్లను పూడ్చివేయడము, జలకళ పేరుతో మోటార్లు బోర్లు ఇస్తామని చెప్పి ఉన్న బోర్లను మూసేసే కార్యక్రమం వీళ్ళు చేస్తున్నారు. ఒక్క మంచి పని చేయకుండా ఇవాళ మంచి పని చేసింటేనే నాకు ఓటు ఏంటని రాష్ట్ర ముఖ్యమంత్రి సిగ్గు లేకుండా అడుగుతున్నాడు. బాబాయి హత్యని గొడ్డలిపోటుని గుండెలపోటుగా చిత్రీకరించిన వ్యక్తి మళ్ళీ మోసం చేయడానికి మనం ముందుకు వస్తున్నాడు. కాబట్టి ప్రజలు జాగరూకత ఉండాలా. ఇక ఈసారి మళ్ళీ ఒక ఛాన్స్ ఇస్తేనే రాష్ట్రం 30 సంవత్సరాలు వెనక్కిపోయింది. ఇంకొక ఛాన్స్ ఇస్తే మన ఆస్తుల మీద ఆశలు వదులుకోవాలా. ల్యాండ్ టైటిల్ యాక్ట్ కారణంగా కానీ స్వామిత్వాలు మనం చూసాం. స్వామిత్వ భూరక్ష భూ హక్కు అని పేరు పెట్టి మన భూములు భక్షించి ఆయన పేరు ఫోటో వేసుకునే పరిస్థితి ఉంది. రేపు రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ పొరపాటున ఏ కారణంగా గెలిస్తే మన పిల్లలకి ఏం పేరు పెట్టాలో కూడా జగనన్న పేరు పెట్టాల్సిన పరిస్థితి తీసుకొస్తాడు. ఆస్తులు లేకుండా ప్రతి ఒక్కరిని కూలీలుగా బానిసలుగా చేసే పరిస్థితి చేస్తారు. ఈ అవినీతి రక్కసులు ఏవైతే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నారో రౌడీ మూకలు, వీళ్ళందరూ కూడా పేటరేగిపోతారు. జీవించే హక్కును కూడా హరించివేస్తారు.